కాకినాడ జిల్లా,తాళ్లరేవు మండలం,పటవల గ్రామంలో TDP ఆధ్వర్యంలో జనసేన, TDP నాయకులు ఎన్నికల ప్రచారం ఘనంగా నిర్వహించారు. పటవల గ్రామం ఎస్సీపేటలో ఇంటింటికి తిరిగి కూటమి ఏర్పాటు చేసిన మేనిఫెస్టోను ఓటర్లకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో కూటమి బలపరిచిన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎంపీగా గంటి హరీష్ మధుర్ను గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. అధికారం చేపట్టి వైసీపీ ప్రభుత్వం ఎస్సీ పథకాలను రద్దు చేసి ఎస్సీలకు తీరని అన్యాయం చేసిందని మండిపడ్డారు. రానున్న ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దంగేటి అన్వేష్, భజన సత్యబాబు, మేకల కృష్ణ, బోనం శ్రీను, సాయి, TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పడింది. ఆ ప్రభుత్వం మారిన తర్వాత ఒక పైసా సబ్సిడీ లేదు. సబ్సిడీ కాక లేదు కాబట్టి కానీ 1200, 1250 గ్యాస్ పెద్ద ధర. కరెంటు ఛార్జీలు పెరిగిపోయాయి. ఉచిత బియ్యం నరేంద్ర మోడీ ఇచ్చిన బియ్యం వస్తున్నాయి. మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన బియ్యం లారీల మీద వెళ్ళిపోతున్నాయి. ఇది గ్యారంటీ. ఎందుకంటే ఏమీ కూడా అభివృద్ధి లేదు. మాకు ఎక్కువగా ఎస్సీలకే చాలా అన్యాయం జరిగిందని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక అరాచకాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఏ మహిళ అని అడిగినా కదిపినా సరే చాలా దారుణంగా చెప్తున్నారు, ఈ బతకలేకపోతున్నాం అని. ఎందుకంటే ఇన్నాళ్ళ ఉప్పులు పప్పులు సామాన్యులు బతికి లేకుండా ప్రతిదీ కూడా 10 రూపాయలు వస్తూ 50 రూపాయలు అయిందని గొల్లుమని గోళ్ళని కూలి పనులు అయ్యే ఉన్నాయి. చెప్పేవాడు కూడా కూలి పని లేదు. వ్యాపారాలు కానీ అన్నీ కూడా తగిలడిపోయి అంటే 10,000 వేస్తున్నాను ప్రతి ఇంట్లోనే అని అంటున్నాడు. ఆ ఇంట్లో నెలకు 50-60 వేలు అట్టుపోతున్నాడు ప్రతి నెల. అంటే సంవత్సరానికి 6 లక్షల చిల్లర కొంపలో తీసేస్తాడు. వీడికి ఇచ్చేదంతా 30,000. ఈ ఏ కొంపకెళ్ళినా సరే మంచి లేవు, ఉపాధి లేదని ప్రతి మహిళ కూడా గళ్ళుమని కళ్ళు నీళ్ళు తెచ్చుకుని ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్ద కింద దించాలని చూస్తున్నారు.
దించాలని.
ఎప్పుడు ఎలక్షన్ అడుగుతారు ప్రతి ఓటరు కూడా, మహిళ కూడా. ఓ రోడ్లు లేవు, స్కూళ్ళు పిల్లలకి డ్రైనేజీలు లేవు, ఉపాధి లేదు.
కరెంట్ బిల్లు ఎక్కువైతే పెన్షన్ తీసేస్తున్నారు.
కరెంటు బిల్లు ఏమో పొలం మనం 100 రూపాయలు ఉండేది 1000 రూపాయలు చేశాడు. 1000 రూపాయలు చేస్తే దానికి మళ్ళీ పింఛనీ తీసేస్తున్నాడు. ఇన్నాళ్ళ కరెంటు బిల్లు.
చంద్రబాబు నాయుడు గారిని జనసేన ప్రభుత్వానికి మనం మద్దతు ఇచ్చి ప్రజలందరూ అఖండ మెజార్టీతో మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని నెగ్గించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి దాట్ల సుబ్బరాజు గారు మరియు ఎంపీ అభ్యర్థి అయినటువంటి హరీష్ మాధుర్ గారి విజయం ఆకాంక్షిస్తూ పటవల తెలుగుదేశం పార్టీ మరియు జనసేన అలాగే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారానికి శ్రీకారం చుట్టాం. ప్రతి ఇంటికి ప్రతి గడపకి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ యొక్క ఉమ్మడి మేనిఫెస్టోను ప్రతి ఇంటికి చెప్పడానికి, అలాగే వివరించడానికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ముఖ్యంగా ఎస్సీల మీద బీసీల మీద జరుగుతున్నటువంటి అరాచకాలని అందరికీ వివరించి ఉమ్మడి ప్రభుత్వం రావాలంటే అందరి యొక్క సహకారం కావాలని గ్రామ కమిటీ అధ్యక్షులైనటువంటి భజన సత్యబాబు గారు, అలాగే మేకల కృష్ణ గారు, దంగేటి అన్వేష్ గారు, అలాగే ఇతర పెద్దలు, జనసేన నాయకులు, అలాగే
సెక్రటరీ శివసాయి,
సెక్రటరీ గారు, సెక్రటరీ గ్రామ కమిటీ సెక్రటరీ అయినటువంటి శివసాయి గారు, అందరి ఆధ్వర్యంలో అందరినీ కలుపుకుంటూ ప్రతి ఇంటికి మా ప్రచారాన్ని ముమ్మరం చేస్తూ ప్రతి గడపలోని ప్రతి మా గుర్తైనటువంటి పార్టీ ఉమ్మడి అభ్యర్థి గుర్తైనటువంటి సైకిల్కి ఓటేయాలని అభ్యర్థిస్తూ వారి యొక్క విజయానికి తోడ్పాటును అందించాలని కార్యకర్తల సూచనల మేరకు ప్రచారాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ప్రతి వెళ్తున్నటువంటి ప్రతి గడప గడపలోను మహిళలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, వారి సమస్యలను మా అందరికీ చెప్పడం, అలాగే మా ప్రభుత్వం మారాలని వాళ్ళే ఎదురుకొచ్చి వచ్చేది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి కూటమి విజయమేనని వాళ్ళే చెప్పడం మా అందరికీ సంతోషదాయకం. కాబట్టి ప్రజలకి మరో మా యొక్క